ఒక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ప్రతిదీ స్పందించి పార్టీ పక్షాన ముందంజలో ఉండడని, కాంగ్రెస్ కుట్రపూర్వకంగానే బీఆర్ఎస్ పార్టీలో వండుకుంటూ కుట్రలు చేయాలని ఒక ఆలోచన కొరకు ఈరోజు నిన్న గాంధీ గారు ఒక ఎమ్మెల్యేగా ఉండి బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకుంటూ నిన్నటి రోజున ఒక వంద మంది దాకా గుండాలుగా తయారు చేసి కౌశిక్ రెడ్డి ఇంటికి పంపి దాడికి పాల్పడ్డాడు. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, ఒక ముఖ్యమంత్రి తొత్తుగా మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రజలందరూ గమనిస్తున్నారు. అసలు నువ్వు బీఆర్ఎస్ పార్టీ అయితే రేపు పదకొండు గంటలకు మనం మేము బహిరంగంగా మనం జెండా ఎత్తుదామని చెప్పి మాట్లాడినందుకే ఇంత దౌర్జన్యాలు చేసుడు, ఇంత చేసుడు జరుగుతుంది. దీనికి నిరసనగా ఇది ఎంతవరకు కరెక్టు అని చెప్పి మా హరీశ్రావు కానీ మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రివర్యులు ఖచ్చితంగా ఇది ఖండించాలని ఒక ఉద్దేశంతో పోతే ఇలా అరెస్ట్ చేసి రాత్రి పన్నెండు గంటల దాకా సుధా ఉంచుకోవడం జరిగింది. దాని నిరసనగా ఈరోజు హైదరాబాద్ పిలుపునిచ్చి పిలుపుని ఇవ్వడం జరిగింది. ఆ పిలుపుకు ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఇలా పొద్దున్నే వెళ్దామని చెప్పి ఆలోచన చేసుకుంటే, ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముందస్తు తప్పులు చేయించేది వాళ్ళే, చేసేది వాళ్ళే. మళ్ళీ ఈరోజు మబ్బుల ఐదు గంటల నుండే మా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ ఇళ్లకు, ముఖ్య నాయకుల ఇళ్లకు పంపించి అరెస్టు చేయడం, ఇవాళ మా ఐదు గంటలకే వచ్చి ఇక్కడ పోలీస్ వాళ్ళని పెట్టి నిర్బంధించడం పోకుండా, బిడ్డ ఏదన్నా కానీ నీకు అధికారం ఉందని చెప్పి ఇంత రౌడీజం, ఇంత పోలీస్ బలం పెట్టుకొని ఈ తొమ్మిది నెలల కాలంలోనే ఇవాళ నీ నిజస్వరూపం బయటపడ్డది. ఎందుకనంటే పది సంవత్సరాలు కేసీఆర్ గారు పాలన చేసిన ఏనాడు ఇట్లా వ్యతిరేకత రాలేదు. తొమ్మిది నెలల లోపలనే నీ హామీలు, నీ దౌర్జన్యం, నీ రౌడీజం, నీ వ్యూహాలు మొత్తం ఈ రోజుతోటి పట్టపగల అయిపోయింది బిడ్డ. ఈ అరెస్టులకు, ఈ దౌర్జన్యాలకు అన్ని సూచనలు మేము భయపడేటోళ్ళు కాదు. ఎన్ని అరెస్టులైనా ఏం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది, రేవంత్ రెడ్డి అనేది అన్ని ఉత్తమాటలే. ఇవాళ తొమ్మిది నెలల కాలంలో ప్రజల్లోకి పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. ప్రజలు గమనిస్తున్నారు బిడ్డ, నేను బొందబెట్టుడు పక్కా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
దాన్ని ఇంకా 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 ఘోరంగా ఎట్లా కట్టినట్టు పార్టీ.
Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం.
బోర్డు వాడద్దు కదా.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్. Congress party down down, Congress party down down, Congress party down down, Congress party down down. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో గుండాల రాజ్యాంగం పరిపాలించినట్టుగా కనబడతా ఉంది. ప్రశ్నించే గొంతుల్ని, ఎవరైతే నిరసన తెలిపే పార్టీల్ని వాళ్ళ వ్యక్తిగతంగా దాడులు చేయడం, ఇండ్ల మీదికి దాడులు చేయడం, కేసులు పెట్టడం, జైలుకు పెట్టడం ఇది మరీ దారుణమైనటువంటి విషయము. నిన్నటి రోజున మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపైన కాంగ్రెస్ గుండాలు దాడి చేయడము దీన్ని పూర్తి స్థాయిలో మేము నిర్ద్వందంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ దాడిని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి ఆ దాడిని నిరసిస్తూ మన సిపి గారి దగ్గరికి యొక్క దరఖాస్తు ఇస్తే అక్కడ నిరసన తెలియజేస్తే వారందరినీ కూడా అరెస్టు చేసి వారిని వివిధ చోట్లకు తింపుకుంటూ చేసుకుంటూ నానా అవస్థలు పెట్టి నానా ఇబ్బందులకు గురి చేస్తారు. దాడి చేసిన వాళ్ళనేమో స్టేషన్ బెయిలిచ్చి ఇంటికి సాగనంపిర్రు సగౌరవంగా. వీళ్ళందరినీ కూడా అగౌరవపరచడము, హింసించడము, అరెస్టు చేయడము, పట్టణమంతా దింపడము, ఇది ఎక్కడి పరిస్థితి? మనం తెలంగాణలో ఉన్నామా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడ ఉన్నాము? ఇట్లాంటి చర్యలు చేపడితే ఖచ్చితంగా ప్రజా వ్యతిరేకతను ఈ కాంగ్రెస్ పార్టీ చూస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఈ ఈ విధానాన్ని పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ నిర్ద్వందంగా ఖండిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. సిరిసిల్ల పట్టణంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయడము, తీసుకొచ్చి పొద్దున్నే ఆరు గంటలకు పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఉంచడము, దీన్ని పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం.